హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇప్పుడు మీకు సేల్స్ కోసం పెడుతున్నాను చూడండి. ఇది షార్ట్ నోజ్ లాంగ్ టైల్ పుంజు ఇది, ఓకేనా? షార్ట్ నోజ్ అండ్ లాంగ్ టైల్ది మంచి బ్రీడర్ ఫ్రెండ్స్. ఇదిగోండి, దాంతో ఉండే పెట్టెలు వచ్చేసి పర్లా పెట్టెలు. అవి షార్ట్ నోజ్ కావు, అవి టైల్ మాత్రం ఉన్నాయి, లాంగ్ టైల్స్. ఒక పుంజు, అవి ఒక రెండు పెట్టెలు, సరేనా? ఇదిగోండి, ఇది ఒక పెట్ట, బెర్స్ పెట్ట ఇది, ఓకేనా? అన్నీ ఎగ్స్కి రెడీగా ఉన్నాయి ఫ్రెండ్స్, చూసుకోండి. మంచి సైజులు ఫ్రెండ్స్, అన్ని పెట్టెలు కూడా మంచి సైజులు. ఇదిగోండి, ఇది ఒక పెట్ట, అది అక్కడ వచ్చేది ఒక పెట్ట, అది ఒక పెట్ట, బ్లాక్ పెట్ట. చూసుకోండి ఫ్రెండ్స్, ఒకటి, రెండు, తర్వాత అదొకటి మూడు, అవి ఒక రెండు, మొత్తం ఐదు పెట్టెలు ఫ్రెండ్స్. ఇది ఒక పుంజు ఫ్రెండ్స్, ఓకేనా? చూసుకోండి, మీరు క్లియర్గా చూసుకోండి ఫ్రెండ్స్. అన్నీ కూడా భారీ సైజులే, ఏది కూడా సైజ్ తక్కువ ఉండేటివి లేవు. మొత్తం ఈ ఐదు పెట్టెలు ఒక పుంజుని సేల్స్కి పెడుతున్నాను ఫ్రెండ్స్ ఇప్పుడు, ఓకేనా? అన్నీ కూడా వన్ టైం ఎగ్స్ పెట్టి పిల్లలు చేసినాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైమ్స్ ఎగ్స్ పెట్టడానికి రెడీగా ఉన్నాయి, చూసుకోండి. ఎవరైనా బల్క్గా తీసుకునే వాళ్ళు ఉంటే, మొత్తం ఐదు పెట్టెలు ఈ పుంజుని బల్క్గా తీసుకునే వాళ్ళు ఉంటే నాకు ఫోన్ చేయండి ఫ్రెండ్స్. నేను రేట్ అనేది మీరు ఫోన్లోనే చెప్తాను, ఓకేనా? అన్నీ డబుల్ బాడీ పెట్టలే ఫ్రెండ్స్, చూసుకోండి పెట్టెల సైజులు, ఫుల్ డబుల్ బాడీసు. టైల్ కూడా చూసుకోండి. ట్రాన్స్పోర్టు నేనే ఇస్తాను ఫ్రెండ్స్, ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అనేది ఇస్తాను. ఆ ట్రాన్స్పోర్ట్కి ఖర్చు మీరు పెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, సరేనా? Okay, bye friends.